సరిగ్గా అమ్మవారు స్వామివారి వక్షస్థలం దగ్గరికి చేరేసరికి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ సంధ్యా రూపేష్. ముందుగా మన కుటుంబ సభ్యులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి ఆశీస్సులు మనపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఇప్పటి వరకు మన ఛానల్లో మీరు చూసిన పూజా విధానాలు ఒక ఎత్తైతే ఈ రోజుటి పూజ మీ అందరికీ ఒక గొప్ప అనుభూతిని కలిగిస్తుందని నేను ఖచ్చితంగా చెప్పగలను. నేనెప్పుడూ ఒక మాట చెప్తూ ఉంటాను కదా, పూజకి ఏది ఉన్నా లేకపోయినా సందేహాలు లేకుండా మనస్తృప్తిగా మనం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనం సమర్పించిన దాన్ని ఆ స్వామి అమ్మవార్లు స్వీకరిస్తారని. నువ్వు భక్తితో వాళ్ళని ఆరాధించాలే కానీ నీ తాహతకు మించి అన్నీ కూడా నీ దగ్గర వాళ్ళే చేయించుకుంటారు. సరే అయితే ఇంకా బోలెడన్ని విషయాలను మీతో నేను పూజను చేసుకుంటూ మాట్లాడాలనుకుంటున్నాను. తొలి ఏకాదశి రోజున తులసి ఆరాధనకు ఒక విశేషమైన స్థానం ఉంది. తెల్లవారుజామునే ఇంటిని, ఇంటి గుమ్మాన్ని శుభ్రపరచుకుని తలంటూ స్నానం చేసి తులసి కోటను ఇంకా ఆ పరిసర ప్రాంతాలను అన్నింటినీ కూడా శుభ్రపరచుకున్న తర్వాత అందంగా ముగ్గును పెట్టి దీపారాధన చేసుకున్నాను. తులసి ఆరాధన ఏ ఇంటైతే జరుగుతుందో అక్కడ శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతంగా నివసిస్తారని మన పురాణాలు చెప్తున్నాయి. తులసి ఆరాధన సమయంలో విష్ణు సహస్రనామాన్నైనా లేదా లక్ష్మీ అష్టోత్తరాన్ని ఇంకా తులసి అష్టోత్తరాన్ని పఠించడం వలన అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయని చెప్తారు కదా, అందులో ముఖ్యంగా మనసుకు ప్రశాంతతనిస్తుంది. తులసమ్మను పూజించి మంగళహారతి అలాగే ధూపాన్ని సమర్పించి నమస్కరించుకున్నాను. నిన్న రాత్రి ఎనిమిదిన్నర గంటలకు పైగా మనకు ఏకాదశి మొదలైంది కదా, చక్కగా స్వామివారి ముందు దీపారాధన చేసి ఏకాంత సేవను చేసుకున్నాను. మన భావన గొప్పదై ఉండాలే కానీ సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తే స్వయంగా అక్కడికొచ్చి కూర్చోరు. అలాంటి అనుభూతే నాకు కలిగింది. స్వయంగా స్వామివారికే ఇలా సేవను చేస్తున్నట్లుగా భావించాను.
చీకట్లలో ఆ దీపపు వెలుగులో స్వామివారి ముఖంలో తేజస్సు చూడాలి, అసలు ఇది కదా అసలైన జీవితం అంటే అని అనిపించింది. ఇక తెల్లవారుజామునే ముందుగా తులసి పూజ చేసుకున్న తర్వాత పూజ గదిలోకి వచ్చాను. అటూ ఇటుగా నాలుగున్నర అవుతూ ఉంది. స్వామివారిని సుప్రభాతంతో మేల్కొల్పాలని నా మనస్సులో అనిపించింది. స్వామివారికి సేవ చేసే ఆలోచన మనలో కలగాలే కానీ అంతటి మహద్భాగ్యం ఎవరికైనా లభిస్తుందా? శ్రీ వెంకటేశ్వర స్వామివారి సుప్రభాతం. ఓ కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరసాదూల కర్తవ్యం దైవమానికం. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. మాతః సమస్త జగతాం మధుకైటవారే వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీస్వామి నిశ్రిత జనప్రియ ధనశీలే శ్రీ వెంకటేశ దయితే తవ సుప్రభాతం. తవ సుప్రభాతమరవిందలోచనే భవతు ప్రసన్నముఖచంద్రమండలే విధిశంకరేంద్రవనితాభిరర్చితే వృషశైలనాథదయితే దయానిదే. అలా సుప్రభాతంతో స్వామివారిని మేల్కొల్పి ఒక్కొక్కటిగా నా పూజ పనులన్నీ కూడా మొదలుపెట్టాను. ఇక్కడైతే ముందుగా ఇంటి గుమ్మాన్ని మనం లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కదా, చక్కగా అందమైన పూల తోరణంతో అలంకరించాను. గడపకు ఇరువైపులా దీపాలను వెలిగించుకొని ఆ ద్వారలక్ష్మికి చక్కగా తాంబూలాన్ని సమర్పించి ధూపాన్ని సమర్పించి నమస్కరించుకున్నాను. ఈ రోజున ఇంటి ముందు ముగ్గైతే నిన్న పెట్టాను కదా, మీకు కూడా షేర్ చేశాను, అలాగే ఉంచేశాను. ఎందుకో నాకు అస్సలు తీయాలనిపించలేదు. అయితే ఆ ముగ్గుని అలానే ఉంచి గడప దగ్గర మాత్రం తడిబట్ట పెట్టి శుభ్రపరచుకున్నాను. ఈ తొలి ఏకాదశి రోజున ఆ ద్వారాన్ని లక్ష్మీ స్వరూపంగా భావించి మంగళహారతినిచ్చి నమస్కరించుకున్నాను. మనందరికీ తెలిసిన విషయమే, హిందూ సాంప్రదాయాలు చాలా గొప్పవి. వాటిని మనం పాటిస్తూ మన జీవితాన్ని అందంగా మార్చుకోవచ్చు.
ఇలా ద్వారలక్ష్మి పూజను చేసుకుని ఇంకొక వైపున పూజ పనులు, మరోవైపున నైవేద్యాన్ని కూడా సిద్ధం చేసుకుంటూ ఉన్నాను. ఈ రోజున సేమ్యా అలాగే సగ్గుబియ్యం పాయసం చేశాను. అలా తెల్లవారుజామున ద్వారలక్ష్మి పూజను చేయడం వలన లక్ష్మీదేవికి ఆహ్వానం పలికినట్లుగా అవుతుంది. పూజా మందిరాన్ని పూల తోరణంతో అలంకరించి ఇలా స్వామి అమ్మవార్ల పూజకు పీఠాన్ని ఏర్పాటు చేసి ఒక వస్త్రాన్ని పరిచి అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. పూజాపీఠంపై చూసినట్లయితే విష్ణుమూర్తి అలాగే లక్ష్మీదేవి చిత్రపటాన్ని, ఇంకోవైపున అష్టలక్ష్ములను, అలాగే అభిషేకానికి విష్ణుమూర్తిని ఇంకా రాంపరివారిని, లక్ష్మీ అమ్మవారిని, మనకు చిన్న ఇంట్లో విగ్రహం ఉంది కదా విష్ణుమూర్తి లక్ష్మీదేవిది, ఆ విగ్రహాన్ని కూడా ఇలా ఏర్పాటు చేసుకొని దీపారాధనకు సిద్ధం చేసుకుంటూ ఉన్నాను. ఈ తొలి ఏకాదశి రోజున విశేషంగా శంకుచక్ర దీపాలను అలాగే గజలక్ష్మి అమ్మవారి దీపాన్ని దీపారాధనకు ఉపయోగించాను. ఇక కలశాన్ని అమ్మవారి స్వరూపంగా భావించి అందంగా ఇలా పూలతో అలంకరించుకున్నాను. మల్లెపూలతో అలంకరించేసరికి లక్ష్మీ అమ్మవారు చూడ్డానికి ఎంత అందంగా కనిపిస్తారో. ముందుగా సువాసనభరితమైన అగరబత్తులతో ఏకహారతిని వెలిగించి ఆ ఏకహారతితోనే దీపాలను వెలిగించాలి. వెలుగుతున్న దీపాన్ని సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించి పుష్పాక్షంతలను, ధూపాన్ని సమర్పించి దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపిణ్యై నమః అంటూ నమస్కరించుకోవాలి. విశేషంగా ఈ తొలి ఏకాదశి రోజున మన ఇంటి గుమ్మం ముందు వేసుకునే ఒక అందమైన ముగ్గును వేస్తూ చక్కగా ఈ పూజకు సంబంధించిన విషయాలన్నింటినీ కూడా మీకు షేర్ చేయడం జరిగింది నిన్నటి వీడియోలో. వ్యూవర్స్ చాలామంది కమెంట్స్లో అంటూ ఉన్నారు, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారు, మీకు చాలా thanks అని. మీ అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను. నిన్నటి వీడియోకి మీరు ఇచ్చిన రెస్పాన్స్ నిజంగానే నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. మర్చిపోతారేమో అని మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాను. వీడియో నచ్చింది, ఉపయోగపడింది అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఆ లైక్ ఇంకో పది మందికి కూడా ఉపయోగపడుతుంది. ఇంకొక చిన్న మాట ఏంటంటే వీడియో కిందనే మనకు లైక్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసేసి వీడియోని మీరు కంటిన్యూగా చూడొచ్చు. దీపారాధన చేసుకుని చక్కగా ఒక పాత్రలో శుద్ధజలాన్ని తీసుకొని అందులో పచ్చకర్పూరాన్ని అలాగే గంధాన్ని మొత్తం కూడా కలుపుకొని ఇలా అభిషేకాన్ని చేసుకుంటూ ఉన్నాను. తొలి ఏకాదశి స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఈ రోజున చేసే అభిషేకాలు కానీ అర్చనలకు కానీ చాలా విశేషమైన ఫలితాలు లభిస్తాయి.
ఒక్క మాటలో చెప్పాలంటే స్వామివారికి ఇలా సేవను చేయడం వలన పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని మన పురాణాల్లో చెప్పబడ్డాయి. ఇందాక చెప్పినట్లు నువ్వు స్వామివారికి కానీ అమ్మవారికి కానీ సేవను చెయ్యాలి అన్న భావన, ఆలోచన నీలో కలగాలే కానీ ఆ స్వామి అమ్మవార్లు చక్కగా నీ చేత చేయించుకుంటారన్న దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అయ్యో ఇదంతా చేయడం కానీ, ఇవన్నీ సర్దుకోవడం కానీ, పూజకన్నీ ఏర్పాటు చేసుకోవడం కానీ చాలా కష్టం కదా అని అనుకుంటాం. కానీ పూజలో నిమగ్నమైన తర్వాత అవన్నీ కూడా ఆ కష్టాన్ని ఇంత కూడా గుర్తుండకుండా మనకు అమ్మవారు చేస్తారు. అలా సుగంధభరితమైన జలాలతో స్వామి అమ్మవారిని అభిషేకించి చక్కగా కర్పూర హారతిని సమర్పించి మళ్ళీ తిరిగి పీఠంపై స్వామి అమ్మవారిని ఏర్పాటు చేసుకుని అలంకరణ అంతా కూడా చేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, అభిషేకం తర్వాత చంటి పిల్లల్లాగా ఎంత ముద్దుగా తిలకాన్ని దిద్దించుకుంటున్నారో. స్వామివారికి ప్రీతిపాత్రమైనది పిండి దీపారాధన. చక్కగా ఇలా ఐదు ప్రమిదలను చేసుకుని ఆవునేతిని వేసి వడ్డించుకుని వత్తులను వేసి దీపారాధనకు సిద్ధం చేసుకుంటూ ఉన్నాను. పిండి దీపాలతో పాటు స్వామివారికి సమర్పించడానికి ముత్యాలు, పగడాల హారతిని కూడా ఆవునేతి వత్తులు వేసి సిద్ధం చేసుకుంటున్నాను. పిండి దీపారాధన మనం రెండింటిని కానీ లేదా ఐదు, తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి ఇలా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఐదింటిని తీసుకుని చక్కగా గంధం కుంకుమలతో అలంకరించి ఇలా సిద్ధం చేసుకున్నాను. పూజలో స్వామి అమ్మవారికి సమర్పించే నైవేద్యంలో కొన్ని తులసి దళాలను వేసి ఇలా సిద్ధం చేసుకున్నాను. ఈరోజు స్వామి అమ్మవార్ల పూజ గురించి చెప్పడానికి నా వయస్సు సరిపోదు, అలాగే మాటలు కూడా రావట్లేదు. నిన్న మా వారు పూజకు కావాల్సినవన్నీ పువ్వుల దగ్గర నుంచి తమలపాకులు అన్నీ కూడా తెచ్చారు. అయితే అందులో తులసిమాల కానీ తులసి దళాలు కొన్ని కూడా లేవు. అయినా సరే పర్వాలేదు, మనకున్న దాంట్లో పూజను చేసుకోవాలి అనుకొని ఇదంతా కూడా సిద్ధం చేసుకుని పూజను చేసుకుంటూ ఉన్న సమయంలో తను వేరే వాళ్ళకి చెప్పారనమాట, దొరికితే గనక తెచ్చివ్వమని. అందులోనూ విశేషంగా ఈరోజు ఈ తొలి ఏకాదశి రోజున స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైన తులసిమాలతో పాటు అమ్మవారికి ప్రీతికరమైన కమలాలు కూడా వచ్చాయి. ఎంత అద్భుతంగా అనిపించిందో అసలు. నిజం చెప్పాలంటే కలలో కూడా అనుకోలేదు స్వామి అమ్మవార్ల పూజను ఇంత అంగరంగ వైభవంగా మనస్సులో భక్తితో సంతోషంతో నిండిపోయి చేసుకుంటానని. వివిధ రకాల పుష్పాలతో వారిని పూజించడం నిజంగా వారు నాకు అందించిన అదృష్టంగా భావిస్తున్నాను. ముందు ముందు ఇలాగే వారిని పూజించే శక్తిని నాకు ప్రసాదించమని మనస్ఫూర్తిగా స్వామి అమ్మవార్లను ప్రార్థిస్తున్నాను.
ఎంత ఓపికగా పూజను చేసుకుంటానో చక్కగా పూజా అలంకరణకు కూడా అంతే సమయాన్ని కేటాయించాలనుకుంటాను. కమలపు రేకులను ఒక్కొక్కటిగా అలా చేసేసరికి ఎంత అందంగా ఉన్నాయో చూస్తున్నారు కదా. పిండి దీపారాధన చేసుకుని స్వామి అమ్మవార్లకు ఇక చివరగా నైవేద్యాన్ని సమర్పించి ఇలా ముత్యాలు పగడాల హారతిని సమర్పిస్తూ ఉన్నాను. లేత గులాబీ రంగుతో ఉన్న కమలాల మధ్యన పిండి దీపాలు వెలుగుతూ ఆ దీపపు కాంతుల్లో స్వామి అమ్మవార్ల అందాన్ని, తేజస్సును చూడ్డానికి అసలు రెండు కళ్ళు సరిపోవంటే నమ్మండి. నయనానందకరం అంటారు కదా, అది ఇదేనేమో. స్వామి అమ్మవార్ల పూజలో అనుకోకుండా చేరిన తులసిమాలతో కమలాలతో పూజకే ఒక మంచి కళ ఏర్పడింది. ఇక్కడ ఈ వింతను చూసారా? సరిగ్గా ఆ కమలంపై ఆసీనులై అమ్మవారు స్వామివారి వక్షస్థలం దగ్గరికి చేరడం నిజంగానే చాలా ఆశ్చర్యంగా, ఇంకోవైపున ఆనందంగా అనిపించింది. మీరందరూ కూడా ఈ తొలి ఏకాదశి పండుగను సంతోషంగా జరుపుకున్నారనుకుంటున్నాను. అందరూ అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకొస్తుంది మీ సంధ్యా రూపేష్. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి.